నమస్కారం. ఇవాళ మనం తెలుసుకోబోతున్నది amavasya రోజు గురించి, ఆ రోజున పితృదేవతల ఆశీస్సులు ఎలా పొందాలి అనే దాని గురించి. amavasya చెడు రోజు కాదు. చాలామంది అమావాస్యను ఒక చెడు రోజుగా భావిస్తారు, కానీ అది నిజం కాదు. ఇది పితృదేవతలను పూజించడానికి అత్యంత పవిత్రమైన మరియు ముఖ్యమైన రోజు. ఆ రోజు మనం చేయవలసిన ముఖ్యమైన పని దీపారాధన. amavasya రోజు సాయంత్రం పితృదేవతలను తలుచుకొని వారి కోసం దీపం వెలిగించాలి. ఆ దీపం ఎక్కడ వెలిగించాలంటే తులసి కోట దగ్గర లేదా ఏదైనా నీటి ప్రదేశం ఒడ్డున దీపం పెట్టడం శ్రేష్టం. అది వీలు కాకపోతే ఇంట్లోనే ఒక పళ్ళెంలో నీళ్లు పోసి దాని మధ్యలో దీపం వెలిగించవచ్చు. మరి ఆ దీపం ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాం. నేరుగా నేల మీద కాకుండా ఒక తమలపాకు, మెట్ట తామరాకు, పుట్టమన్ను లేదా కనీసం 2 తులసి దళాలనైనా కింద ఉంచి దానిపై మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి. ఆ తరువాత నైవేద్యం గురించి, మీ పూర్వీకులకు ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని వండి వారికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు భుజించాలి. ఇలా చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే పితృదేవతలు తృప్తి చెంది మన వంశాన్ని చల్లగా చూస్తూ ఆశీర్వదిస్తారు. వారి అనుగ్రహం వల్ల కుటుంబంలో వంశాభివృద్ధి కలుగుతాయి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.